ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
రఘు సార్ ముందుకు పోండి. ఓం లక్ష్మీ దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనాంత ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. భూలక్ష్మీదేవి నమః. ఏతే గంధపుష్ప ధూపదీప నైవేద్య తాంబూలాని.
కాంట్రాక్టర్ గారు ఇక్కడ
కొంచెం జరుగు, కొంచెం.
చేస్తారు ఇనాగ్రేషన్ పదిహేడు తేదీ. ఒకటి ఎవరికి ఇబ్బంది లేకుండా టెంపరీ వన్ మంత్ ఇబ్బంది ఉంటుంది.
ట్రైనింగ్ పక్క వస్తుంది సార్. రోడ్డు వచ్చి వన్ సైడ్ క్యాంపర్ ఇచ్చి వాటర్ వస్తుంది. దాని కింద వచ్చి
ఫుల్ చేస్తారా? రైట్. స్లోప్ ఎంత పెడతావు?
స్లోప్ టూ ఇంచెస్ పెడతాం సార్. ఫైవ్ మీటర్స్ ఉంది సార్, టూ ఇంచెస్.
ఇక్కడ చేసిన తర్వాత ఏం చేస్తారంటే దాని మీద స్లాబ్స్ పర్ఫెక్ట్గా, అంటే మీరు అది జాయింట్ అవ్వకూడదు. మీరు ఎలా చేస్తారో
ఫైవ్ మీటర్స్ మ్యాన్ హోల్ పెడతాం సార్.
పెట్టుకోండి,
పైన స్లాబ్.
బట్ అది పర్ఫెక్ట్గా ఉండాలి.
ఏం చెప్పాలి?
ఎట్లా చేస్తారు?
ఏం చెప్పేది?
యాభై వెనక్కి వస్తుంది. బాగా జరగాలి వర్క్. ఉండాలంటే ఎక్కడ ప్లాచ్ ఉండకూడదు.
ఏంటంటే రోడ్డు ఫినిషింగ్ ఎక్కువ ఉంది,
ఫార్టీ ఫైవ్ డేస్
మ్యాట్.
ఈ వాటర్ లైన్ చేస్తున్నారు.
సార్, ఇది మామూలుగా ఇది వస్తుంది సార్. ఇది రెగ్యులర్ ఫ్లో సార్. కాబట్టి మనం కొంచెం డీపన్ చేయాల్సి ఉంటుంది సార్. మార్పు బట్టి చేసేసుకుంటాం. పైప్ వేస్తాం సార్. అడిషనల్ పైప్ వేస్తాం, ఇబ్బంది లేకుండా.
पूरा साल हमें वैसा एक से चार बार टच करेगा तो अस्सी हजार हो बोल का खामोश हो गया।
ఒకటే
ఆ ప్లేట్ తీసేయండి.
కిందేసి కొట్టు కొట్టు. శశిరా ఎక్కడ? ఇక్కడ యాభై ఒకటి రండి, యాభై ఒకటి కదా కదా నలభై ఐదు యాభై ఐదా? రండి, ఇక్కడ రండి. బూత్ కన్వీనర్ బిఎల్ రండి, కార్పొరేటర్ రండి.
రోడ్డు బ్రహ్మాండంగా తయారు కావాలంటే చేస్తారు స్లాబ్.
వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
ఆత్మకూరు బస్టాండు దాని పక్కన ఉండే బ్రిడ్జ్ అంటే ఎంతో రద్దీ కలిగింది. ఎందుకంటే ఇటు ఇటు పైనుంచి చెన్నై నుంచి వచ్చే యాక్చువల్గా ఏదైతే వెహికల్స్ నేషనల్ హైవే పోయే కాకుండా మిగతా అన్ని టౌన్లోకి వచ్చే కూడా ఈ ఒక్కదారి గుండా ఎక్కువ నైంటీ పర్సెంట్ పోతాయి. చాలా ట్రాఫిక్ ఉండేది. ఇక్కడ ఇది చాలా గుంటలు పడిపోయింది, పక్కన పైపు కూడా డ్యామేజ్ అయ్యింది. తర్వాత ఈ రోడ్డు అంతా డ్యామేజ్ అయింది. దీని యాక్చువల్గా అధికారులని ఎస్టిమేషన్ చేయమంటే అటు ఆర్అండ్బి, ఎందుకంటే ఇది రైల్వే వాళ్ళు, ఆర్అండ్బి, మున్సిపల్ శాఖ ముగ్గురు కోఆర్డినేషన్తో చేయాల్సిన పని ఇది. వాళ్ళు ముగ్గురు డిస్కస్ చేసుకొని దీన్ని ఎస్టిమేషన్ వేశారు. ఒక లక్ష రెండు వేలకి ఒకసారి ఒక కోటి ఒక కోటి రెండు లక్షలకి ఎస్టిమేషన్ వేశారు. దాన్ని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే ఈ రోడ్డు ఒక పార్ట్ మాత్రమే, అంటే వన్ వే పూర్తి అవుతుంది. అది అయిన తర్వాత సెకండ్ వే కూడా దానికి కూడా దాదాపు సుమారు ఒక కోటి రూపాయలు ఖర్చు కావచ్చు. దానికి కూడా ఎస్టిమేషన్ వేయించుకున్నాను. రెండు ఒకేసారి బ్లాక్ చేస్తే, రెండు వర్కులు ఒకే రెండు పక్కల ఒకేసారి వర్క్ స్టార్ట్ చేస్తే పబ్లిక్కి ట్రాఫిక్ ఇబ్బంది అవుద్దనే ఉద్దేశంతో ఒకదాన్ని తీసుకొని చేయమన్నాను. ఇది ఇన్కన్వీనియంట్ కాకూడదు కాబట్టి నేను ఇప్పుడే అధికారులకి ఆ కాంట్రాక్ట్ కూడా చెప్తున్నాను. ముప్పై ఒకటి డిసెంబర్ దీన్ని ఇనాగ్రేషన్ చేస్తాం. ముప్పై ఒకటి డిసెంబర్, ఇవాళ డేటు పదిహేడు అనుకుంటాను, పదిహేడు అంటే నెల పద్నాలుగు రోజులు, ఒక నెల పద్నాలుగు రోజులు. వాళ్ళు కూడా నలభై ఐదు రోజులు పూర్తి చేస్తా అన్నారు. నేను నలభై నాలుగు రోజులకు దీన్ని ఒక్కరోజు తగ్గించాను. కాబట్టి ముప్పై ఒకటో తేదీ ఉదయం మళ్ళీ ఇక్కడికి వచ్చి దీన్ని ఇనాగ్రేషన్ చేస్తాం. ఇది అయిపోయిన తర్వాత ఈ రోడ్డు వదిలేసిన తర్వాత ఈ లోపల దాన్ని కూడా టెండర్ పిలుస్తారు. దాన్ని కూడా టేకప్ చేసి మరొక నలభై ఐదు రోజుల్లో దాన్ని కూడా ఫిబ్రవరి పదిహేనో తేదీకి ఆ రోడ్డు కూడా కంప్లీట్ చేస్తామని నెల్లూరు ప్రజలకు తెలియజేస్తాం. Thank you.
ఈరోజు ఆత్మకూరు బస్టాండ్ కాడ ఎంతో కాలంగా ఎంతో కాలం అంటే కొన్ని సంవత్సరాలుగా చాలా ఇబ్బందికరంగా పాదచారులకి అందరికీ చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి ఈ యొక్క రోడ్డుని అభివృద్ధి ప్రదాత నెల్లూరు ఎమ్మెల్యే గారు మంత్రివర్యులైనటువంటి పొంగూరు నారాయణ గారి సారథ్యంలో నూతనంగా నిర్మించబోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క విషయమై ఆయనకి యాభై ఒకటి నలభై ఐదు డివిజన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క అభివృద్ధిలో భాగంగా ఆయన చేస్తున్నటువంటి ప్రతి ఒక్క అభివృద్ధిని అందరూ గమనించి ఆయనకి ఆశీస్సులు అందజేయాలని కోరుతున్నాను.